ఆయిల్ ఎట్లా వస్తుంది చూడండి.
ఆయిల్ కూడా వచ్చేసింది నిజంగానే.
లోపలైతే ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది.
అదే అదే అసలు చూడండి లోపల ఎలా ఉందో. ఓ ఓ ఓ చూసారా గాయస్? చూడండి, ఇదేమో ఎల్లో కలర్లో ఉండే, మొత్తం కూడా పసుపు రంగులో ఉన్నాయి కదా. ఇవి రెండు రకాలు. ఇది చూడండి ఎంత వైట్ కలర్లో ఉందో మొత్తం కూడా. అస్సలు మామూలుగా లేదు చూడండి ఎంత బాగుందో. ఆయిల్ కూడా ఏం లేదు చూడు దీనికి,
మొత్తం అయిపోయింది, ఆయిల్ అయిపోయింది. ఆయిల్
సాల్ట్ కూడా దాంట్లోనే ఉంది. సూపర్గా ఉన్నాయి. Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన ఛానల్లో ఒక కొత్త వీడియోతో మళ్ళీ వచ్చాను. ఈరోజు వచ్చేసరికి act 2 అనేది ఒక పాప్కార్న్ అయితే ఉంది. చాలా అంటే చాలా ఫేమస్, మీ అందరికీ తెలుసు. విత్ ఇన్ 3 మినిట్స్లో ఇది మొత్తం కూడా ఒక హాట్ అండ్ ఫ్రెష్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుందంట. సో ఇదేంటంటే ఎప్పుడు ఉపయోగపడుతుందంటే వర్షం పడే టైంలో అయితే చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి సినిమా థియేటర్లకు వెళ్ళినప్పుడు 200-300 ఛార్జ్ చేస్తారు కదా, కానీ ఇది జస్ట్ 10 రూపీసే. బయట షాప్లో 10 రూపీస్కి వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు 3 మినిట్స్లో అయిపోతుందంట చూడండి.
దీనికి ఆయిల్ అవసరం మళ్ళీ.
ఆ ఆయిల్ కూడా అవసరం లేదు, ఆయిల్ దీంట్లోనే ఉంటుందంట. ఇంకా డైరెక్ట్గా చించేసి పోసేయడమే. సో అది ఎలా ఉంటుందా అని ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాము. మీరు కూడా చూడండి. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో వర్షం పడుతున్న టైంలో ఫ్యామిలీ అందరూ ఉన్నప్పుడు సరదాగా ఏమైనా తినాలనుకుంటే ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఒకసారి చూద్దాం 3 మినిట్స్లో నిజంగానే అవుతుందో లేదో.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే ప్యాకెట్ చాలా చిన్నదిగా ఉంది కదా. ఇదిగోండి ఇక్కడ చూస్తే పేరు ఉంది. ఇక్కడ కింద అయితే ఈ రకంగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. తర్వాత మనకి ఇవన్నీ పాప్కార్న్ అయితే ఇది కేవలం మనకి 3 మినిట్స్లో.
అదేంది మ్యాజిక్ బటర్ ఫ్లేవర్ అని ఉంది?
అంటే ఇందులో మర్చిపోయి ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో మనకి చాలా ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి మ్యాజిక్ బటర్ అని ఉంది కదా చూడండి.
నిజమే, మ్యాజిక్ బటర్ ఫ్లేవర్ అని ఉంది అది.
ఇంకోటి వచ్చేసరికి ఇందులో క్లాసిక్ సాల్టెడ్ అని ఉంది.
ఏది క్లాసిక్ సాల్ట్ అంటే మొత్తం రెండు టేస్ట్ వస్తాయింది.
అంటే సపరేట్ సపరేట్, ఇది ఒక టేస్ట్ వచ్చింది, సాల్టెడ్గా వచ్చింది.
కొంచెం
ఇదేమన్నా బటర్.
ఓ మరి తెలియక రెండు ప్యాకెట్లు తీసుకున్నాం, రెండు వెరైటీస్.
ఇక్కడ చూస్తే రెడ్ కలర్లో ఉంది కదా,
రెడ్ కలరు, అవును అవునవును.
ఇక్కడ చూస్తే వేరే కలర్ ఉంది. ఇవన్నీ రెడ్ కలర్ మొత్తం కూడా మనకి సాల్టెడ్.
అరే దీంట్లో మనకి ఇన్ని కలర్స్ ఉంటాయని తెలియదే.
ఇది చూడు ఇంకోటి ఇక్కడ చూడు, గోల్డెన్ సీజన్ అని ఉంది.
నువ్వు గోల్డెన్ సిజల్ మూడు ఉన్నాయా? ఏది? ఒకటి, ఇదొకటి, ఇదొకటి.
ఈ మొత్తం ఒకటి,
ఏది ఏది వంకాయ కలర్ ఏది?
ఇది
అదిగో నీ చేతిలో ఉంది.
ఈ మొత్తం ఒకటి.
ఆహా, మూడు రకాలైనా ఇంకా చాలా ఉన్నాయని డౌట్. సో చూసారా గాయస్, భలే ఉంది వెరైటీగా. నేను ఇప్పుడు చూసుకోలేదు. షాప్లోకి వెళ్ళి ఒక 10 ప్యాకెట్లు పాప్కార్న్ ప్యాకెట్లు కావాలని అడగగానే ఇచ్చాడు. కానీ దీంట్లో 3 ఫ్లేవర్లు వచ్చాయి. సరే 3 ట్రై చేద్దాం, ఇబ్బంది లేదు. ముందు రెడ్ కలర్ ఒక 4 అయితే ఉన్నాయి. తర్వాత ఇదిగోండి మ్యాజిక్ బటర్ ఒక 4 ఉన్నాయి. ఈ 2 ఒకటి వచ్చినాయి. ఆహా,
ఈ మ్యాజిక్ బటర్ 5 ఉన్నాయి.
5 ఉన్నాయి. ఈ గోల్డ్ సీజన్ అనేది ఒకటే వచ్చిందా?
అది ఒకటే ఉంది.
సరే మనం మ్యాజిక్ బటర్ ట్రై చేద్దాం. ఎక్కువగా తినేది ఇదే, దీనే ట్రై చేద్దాం.
గ్యాస్ లైట్గా వెలిగించుకోవాలి మనం.
లైటర్ లేదా?
లైటర్ లేదు, మర్చిపోయాం.
బౌల్ ఏంది ఎంత ఉంది?
బౌల్ కొత్తదే ఈరోజు ఓపెన్ చేసింది.
బౌల్ కొత్త బౌల్ ఈరోజే వీడియో కోసం అయితే ఓపెన్ చేశాను. ఇంకా వేరే బౌల్ కూడా ఏం లేదులే, ఉంది ఇది ఒకటే. గాయస్ మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఈ పాప్కార్న్లో వచ్చేసరికి ఆయిల్ ఏం అవసరం లేదు, అది దాంట్లోనే వచ్చింది. డైరెక్ట్గా పోసేయడమే. బాగా బౌల్ హీట్ ఎక్కిన తర్వాత, బౌల్ హీట్ ఎక్కింది ఇదిగోండి, వాటర్ మొత్తం కూడా ఆవిరైపోతుంది చూసారా. బాగా హీట్ ఎక్కిన తర్వాత పోస్తే ఒకసారిగా ఎలా ఉంటుందో చూద్దాం.
ఇదిగోండి లోపల ఆయిల్ వచ్చింది.
ఏది ఆయిల్ లోపల ఉంది, ఇది బటర్ కదా,
ఇదిగోండి ఆయిల్. అది ఆయిల్ ఎట్లా వస్తుంది చూడండి.
ఆయిల్ కూడా వచ్చేసింది నిజంగానే. మూత పెట్టేసి టక్కున, లేకపోతే పైకి వస్తుంది అనమాట, మొహం మీదకి వచ్చింది. అదంతా పోయి మాకు.
ఇంకోటి ఓపెన్ చేయాలి.
జస్ట్ ఒక రెండు అయితే ట్రై చేస్తున్నా. ఇంతకు ముందు ఇంట్లో చేసుకొని తిన్నాం కానీ మనం ఎప్పుడు కుక్ చేయలేదు కదా. సో ఫస్ట్ టైం ఒకసారి ట్రై చేస్తే నెక్స్ట్ టైం ఈజీగా చేసుకోవచ్చు. బౌల్ పెట్టేసి
మనం మూత అయితే పెట్టుకోవాలి. ఈ మొత్తం కూడా పైకి ఎగరకుండా ఉండడానికి మూత అయితే కంపల్సరీగా అయితే పెట్టుకోవాలి.
గాయస్ మొత్తం లోపలైతే పెట్టేశాను. ఇదిగోండి కుక్ అవుతున్నాయి. జస్ట్ ఒక 3 మినిట్స్ అన్నాడు కదా, 3 మినిట్స్లో అవుద్దా లేదో చూద్దాం. ఓకే గాయస్ అదిగోండి ఒకటైతే పగిలింది. అదిగోండి లైట్ అడి తిప్పు
ఆల్రెడీ రెడీ అవుతుంది చూడు మొత్తం.
తిప్పే తిప్పే తిప్పే. అదిగోండి రెడీ అవుతుంది చూసారా. టక్క టక్క కొట్టుకోండి, ఎందుకైనా మంచిది. దీని మీద ఒకసారి హ్యాండ్ పెడతాను. అదిగోండి వావ్ భలే వస్తుంది కదా చూసారా. 3 మినిట్స్ కూడా లేదు, 1.5 మినిట్లోనే రెడీ అయిపోతుంది. ఎస్ పైన కంపల్సరీ పెట్టుకోవాలి, లేకపోతే అవి పైకి ఎగురు వస్తాయి. బయట అయితే చాలా అమౌంట్ ఛార్జ్ చేస్తారు, కానీ ఇక్కడ 10 నిమిషాల్లో 10 రూపాయలతో రెడీ అయిపోతుంది. మళ్ళీ మాడిపోద్దామని డౌట్,
మొత్తం రెడీ అయిపోయింది పాప్కార్న్ అయితే 3 మినిట్స్లో రెడీ అయిపోయింది.
మాడిపోతుంది. గ్యాస్ అయిపోయి, గ్యాస్ అయిపోయి. పాప్కార్న్ రెడీ అయిపోయింది. 3 మినిట్స్ కూడా ఆడబట్టింది అసలు.
స్మెల్ అయితే సూపర్గా వస్తుంది చూడు,
గాయస్ నిజంగానే 3 మినిట్స్ అని దీని మీద ఇచ్చాడు, కానీ 3 నిమిషాలు కాదు, 1.5 మినిట్లోనే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోయింది, అస్సలు మామూలుగా లేదు చూడండి ఎంత బాగుందో. సో ఇదేంటి మనం ట్రై చేసిన ఫ్లేవర్ ఏంటి, బటరా?
సూపర్. Magic butter
ఆ మ్యాజిక్ బటర్ టేస్ట్ చేద్దాం. మనం దీంట్లో ఏమీ లేదు, ప్యాకెట్ చించాం పోసాం అయిపోయింది, ఇంక తింటమే.
టేస్ట్ చేయలేదు.
ఏది ఆయిల్ కూడా ఏం లేదు చూడు దీనికి,
మొత్తం అయిపోయింది, ఆవిరి అయిపోయింది ఆయిల్.
సాల్ట్ కూడా దాంట్లోనే ఉంది.
సూపర్.
సూపర్గా ఉన్నాయి నిజంగా, అదిరిపోయింది అసలు.
ఈ బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో చాలా కాస్ట్ తీసుకుంటారు ఇవన్నీ కూడా. మనకి సినిమా హాల్ అయితే చాలా 300 200 అట్లా అయితే తీసుకుంటారు. కానీ ఇక్కడ మనకి 10 రూపీస్కి మాత్రం రెడీ అయిపోయింది మొత్తం. మరి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి తప్పకుండా.
తీసే తీసే వేరే ఫ్లేవర్ వేద్దాం. ఇంకో ఫ్లేవర్ తెచ్చాం కదా, మొత్తం 3 ఫ్లేవర్లు ఉన్నాయి. ఇదేమో లైట్ సాల్ట్ వస్తుంది, ఇంకోటి గోల్డెన్ చిజిల్ అంట. ఇది ఒక్క ప్యాకెట్ వచ్చింది, అసలు ఎలా వచ్చిందో వచ్చింది అన్నిటిలో కలిపి. దీన్ని ట్రై చేద్దాం. పోసే దాంట్లో పోసే. పెద్ద మనం ఇప్పుడు ఆయిల్ ఉంచేదేం కాదు కదా, చివర్లో మొత్తం కలిపేద్దాంలే.
ఆహా,
చాలా వచ్చినాయరా 2 ప్యాకెట్లకే.
2 ప్యాకెట్లు చాలా వచ్చినాయి,
2 ప్యాకెట్స్ అంతే మనం వేసింది. బాగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి.
చాలా వచ్చినాయి మనకు 2 ప్యాకెట్లకి చాలా వచ్చినాయి.
జస్ట్ అవును 2 మినిట్స్లోనే మొత్తం అంతా కూడా రెడీ అయిపోయినాయి. గాయస్ ఇప్పుడు సెకండ్ ఫ్లేవర్ అయితే ట్రై చేస్తున్నాము. ఒకే ఒక్క ప్యాకెట్ వచ్చింది, అదిగోండి దాన్ని వేద్దాం. గోల్డెన్ సిజిలా దాని పేరు, అది ట్రై చేద్దాం.
గోల్డెన్ సిజిల్
ఈ వర్షం తగ్గినట్లేదు, ఇంకా పడతానే ఉంది వర్షం, నాన్ స్టాప్ పడుతుంది.
పడతానే ఉంది మా
చిన్న మంట పెట్టు.
కొద్దిగా మంట. ఇక్కడ చూడు గోల్డెన్ సిజిల్ ఫ్లేవర్ ఇది.
గోల్డెన్ సిజిల్ ఒక్క ప్యాకెటే భలే వచ్చింది. వేసేయి. బాగా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంట్లో సరదాగా తినడానికి పిల్లలు ఉన్నప్పుడు బాగా ఉపయోగపడుద్ది. ఒక్కటే వేసాను, అది ఒకటే వచ్చింది మనకి ఫ్లేవరు. చూద్దాం. స్టార్ట్ అయింది చూసారా, స్టార్ట్ అయింది. చిన్నగా ఒక్కొక్కటి పగిలిపోతుంది అనమాట. మూత తీస్తే మొత్తం కూడా పై దాకా వస్తాయి. తీస్తున్నావా?
తీద్దామా?
తీసే తీయి మరి ఎట్లా అయిద్దా, ఎగిరిపోద్ది.
ఎగిరిపోద్ది, పైకి ఎగిరిపోద్ది.
ఒకసారి ఒకటే వేసింది, ఒక ప్యాకెటేగా. అది అది పెట్టి పెట్టే చిందులు పడుతున్నాయి. వామ్మో డేంజర్ అయ్యి. అందులో ఉన్న ఆయిల్ కాలు ఉంది కదా, అందుకని మొహం మీదకి వచ్చి పడుతుంది. అంతే అయిపోయిందా? ఇంకా ఉంది. జస్ట్ 3 మినిట్స్లో రెడీ అయిపోతుంది.
గాయస్, ఇప్పుడు వచ్చేసరికి మనం వేసింది ఒకే ఒక ప్యాకెట్ గోల్డెన్ సిజిల్ అని ఉంది.
గోల్డ్
అసలు ఇది ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూద్దాం ఒకసారి. మొత్తం రెడీ అయిపోయింది 3 మినిట్స్లో.
ఇది ఒక ప్యాకెటే కాబట్టి మనం కొంచెమే వచ్చినాయి,
కొంచెం వచ్చినాయి, ఒక్క ప్యాకెటే కదా అందుకే కొంచెమే వచ్చింది. చూడండి అసలు ఎలా ఉందో. తీ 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 టేస్ట్ చూద్దాం. అసలు దీంట్లో రకరకాల ప్యాకెట్స్ ఉంటాయని తెలిస్తే ఒకటే తెచ్చేవాడిని, చూసుకొని జాగ్రత్తగా. ఇన్ని ఉంటాయని అయితే తెలియదు. ఇదేం సప్పగుంది,
కొంచెం టేస్ట్ లేదు ఇది,
కొంచెం తక్కువ ఉంది. ఇందాకటిదే బాగుంది. ఆ బటర్ ఫ్లేవర్ ఉంది చూసారా, స్టార్టింగ్ వేసాం, అవి కొన్ని ప్లేట్లో ఉన్నాయి, అదైతే చాలా బాగుంది.
టేస్ట్ లేదు ఇది ఓన్లీ
కొంచెం తక్కింది, అదే బాగుంది. ఇంకోటి ఏంటి లాస్ట్ వన్, మూడో flavour
classic salted.
Classic salt అంట. మరి ఇది ఏమన్నా సాల్ట్ సాల్ట్ ఉంటుంది ఉప్పు ఉప్పుగా.
ఇది ఒకసారి ట్రై చేద్దాం.
ఇది ఒకసారి ట్రై చేద్దాం. ఈ ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి?
ఇవి కూడా 5 ఉన్నాయి, 4 ఉన్నాయి.
4 ఉన్నాయా? సరే, ఈ యొక్క 4 ఉన్నాయంట, 4 ఒకేసారి వేసేద్దాం. గాయస్, ఇప్పుడు క్లాసిక్ సాల్టెడ్ ప్యాకెట్లు అయితే వేస్తున్నాం. వేసేయి, మొత్తం వేసేయి. దీంట్లో ఆయిల్ ఏదిరా? ఆయిల్ అసలు లేదు,
ఆయిల్ కొంచెం తగ్గిందా? ఇది కలర్ కూడా చేంజ్ అయింది కొద్దిగా.
కొద్దిగా ఉంది. కలర్ కూడా చేంజ్ అయింది ఏంది? అవునవును, వేసేయి ఫాస్ట్గా వేసేయి. ఒక 4 ప్యాకెట్లు వచ్చినాయి, ఇవి మొత్తం వేసేస్తున్నా. ఇంకా చెప్పా కదా ప్యాకెట్ 10 రూపీస్.
త్వరగా వేసి మూత పెట్టాలి, లేకపోతే మొత్తం పైకి అంతే.
మొత్తం పైకి తంతే. వేసి వేసి అది కూడా వేసి. హీట్ ఎక్కిపోతుంది, ఆల్రెడీ మరిగిపోయింది అది. చిందులు మొహం మీద పడతాయి. బౌల్ మీద మూత అయితే కంపల్సరీ. చూసారా హీట్ ఎక్కుతుంది అప్పుడే, 2 మినిట్స్లోనే అయిపోతుంది అది. Guys, last one classic salted అయితే వేసేసాను. మొత్తం ఉన్న ప్యాకెట్స్ మొత్తం వేసేసాం. ఇప్పుడు ఒకేసారి ఎన్నో వస్తాయి చూడండి. టేస్ట్ కూడా ఏది బాగుందో మొత్తానికి ఒక క్లారిటీ అయితే ఇస్తా చివరిలో. ఓకే,
ఇప్పుడు నాకు తెలిసి బౌల్ మొత్తం కూడా నిండిపోయింది అనుకున్నా. చూడండి ఎట్లా ఉంటుంది తర్వాత మన రిజల్ట్ అయితే. వెయిట్ చేద్దాం దానికోసం.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా హీట్ ఎక్కుతుంది. ఇప్పుడిప్పుడే చిన్నగా హీట్ అవుతుంది బౌల్. గాయస్, బాగా హీట్ అయిపోయింది మొత్తం కూడా 1 by 1 ఒకటి స్టార్ట్ అయింది చూడండి. సో మనం మొత్తం 4 ప్యాకెట్లు వేసాం కాబట్టి మొత్తం అయిన దాకా టైం అయితే పడుతుంది. ఇప్పుడు
లోపలైతే ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది.
అదే అదే అసలు చూడండి లోపల ఎలా ఉందో, మొత్తం అన్నీ వేసేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా అవుతున్నాయి. ఓ ఓ ఓ చూసారా గాయస్, ఎక్కడ బౌల్ మీద ఉన్న మూత కూడా పైకి లేచిపోద్ది అని భయం అవుతుంది. టకా టకా అసలు ఎలా కొట్టుకుంటుంది చూడండి, సౌండ్ బాగా వస్తుంది. ఓయ్ బౌల్ ఆల్మోస్ట్ పై దాకా వచ్చినాయి చూడండి గాయస్, చాలా హైట్ వచ్చాయి. ఓ స్టడీ.
ప్లేటు మందంగా పెట్టుకోవాలి, పలసని పెట్టుకుంటాడు ఎప్పుడు లేచిపోయింది ప్లేట్.
ఇంకా ఒకటేరా సౌండ్స్ వస్తానే ఉన్నాయి, తీద్దామా వద్దా? ఏ అదిగోండి ఇంకా వస్తున్నాయి చూసారా. ఏ ఏ ఇంకా ఉన్నాయి అడుగున ఒకటేరా ఉంటాయి కదా, అవి సౌండ్ వస్తూ ఉంటాయి.
ఇంకా అయిపోవాలి, ఇంకా లోపల ఉన్నాయి అడుగులు.
వావ్ ఎంత వైట్ ఉన్నాయి చూడండి, ప్యూర్ వైట్. నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. ఆల్మోస్ట్ బౌల్ నిండిపోయింది. ఇప్పుడు దీని కాస్ట్ ఎంత అనుకున్నారు? మొత్తం 4 ప్యాకెట్స్ కదా, 40 రూపీస్. 40 రూపీస్కి ఇంత పెద్ద బౌల్ నిండా వచ్చాయి. సరే మనం అయితే ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఓకే గాయస్, లాస్ట్ వన్ అయితే టేస్ట్ చేద్దాం. దీన్ని వచ్చేసరికి క్లాసిక్ సాల్టెడ్ అంటారు. వామ్మో, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏదైనా ఎగిరి మొహానికి వచ్చి కొట్టుకుందంటే మామూలు కూడా సరక్కమంటది. చూడండి ఆ ప్లేట్ ఒకసారి అదే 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 అది, ఎందుకంటే ఆ కలర్ ఈ కలర్ చూపిద్దాం.
ఇది మొత్తం
ఇదిగోండి, ఇదేమో ఎల్లో కలర్లో ఉండే, మొత్తం కూడా పసుపు రంగులో ఉన్నాయి కదా. ఇవి రెండు రకాలు. ఇది చూడండి ఎంత వైట్ కలర్లో ఉందో మొత్తం కూడా. ఓపెన్ చేయి, టేస్ట్ చేద్దాం. క్లాసిక్ సాల్టెడ్
గంటి కూడా దొరకలా.
పై పైన పై పైన. ఓకే, ఉప్పు సాల్టెడ్ కదా, సాల్టెడ్ అని పేరు ఊరకనే పెట్టలేదు.
సాల్టెడ్ అని.
ఉప్పు ఉప్పుగా బాగున్నాయి,
సాల్ట్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా,
వాళ్ళకి బాగా నచ్చుతాయి.
వాళ్ళకైతే ఈ ఫ్లేవర్ బాగుండిద్ది.
ప్యాకెట్ ఒకసారి అది మీకు ఒకసారి ప్యాకెట్ చూపిస్తా. క్లాసిక్ సాల్టెడ్ ఆ రెడ్ కలర్లో ఉంది.
రెడ్ కలర్లో ఉండిద్ది ఇట్లా.
తెచ్చిన అన్నిట్లో ఇదే టాప్, ఇంకా అంత బాగుంది.
అది సాల్ట్ కొంచెం తక్కువ తినే వాళ్ళు, ఇది సింగిల్గా వచ్చింది కదా మనకి ఇందాక, సాల్ట్ అయితే ఇందులో కొంచెం తక్కువగానే ఉంది. ప్యాకెట్.
చూసారా ఎన్ని వచ్చాయో? చాలా వచ్చాయి కదా మొత్తం మనకి. ఇంకా కూర్చొని రేపొద్దుడు దాకా తింటమే, 2 రోజులు వస్తాయి. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.